అమావాస్యను పురస్కరించుకుని mangalagiri శ్రీ గంగాభ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి యజ్ఞం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞం నిర్వహించి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, ట్రస్ట్ ప్రతినిధులు కర్ణాటి శివ సత్యనారాయణ, నంగలం ప్రసాద్, జూట్రు ఏడుకొండలు, కటారి విష్ణుమూర్తి, గూండా రామాంజనేయులు, దుంపల సోములు, దామర్ల వీరస్వామి, నాగరాజు, కగ్గా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ప్రతి నెల 1500 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అందరూ పాల్గొని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానంలో భక్తుల సహకారంతో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా అమావాస్య వెళ్ళిన తర్వాత ఆదివారం ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. అందులో కూడా పందేటి సాంబశివరావు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఆయన ఆధ్వర్యంలో 50 మంది భక్తులు కూడా విరాళాలు ఇచ్చి ఒక 100 అని, 500 అని, 1000 అని, 2000, 3000 దాకా వెళ్తుంది. ఎంతమంది వెళ్ళినా కూడా, ఎంతమంది వచ్చినా కూడా ఆ అన్నపూర్ణేశ్వరే ఆ అన్నిటికీ సమకూర్చే ఏర్పాట్లు ఆ పరమేశ్వరుడు మనకు అందిస్తున్నాడు. దీనికి అందరూ 50 మంది భక్తులు కూడా ఇంకా ఇదిగా పాల్గొని వారికి తోచిన సహకారాన్ని, అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. మనం దేన్ని పెట్టినా కూడా తృప్తి లేదు. ఒక అన్నదానంలోనే మనం ఇచ్చే దాంట్లో వాళ్ళు తృప్తిపడి తృప్తిగా వెళ్తారు. కనుక సాధ్యమైనంతవరకు భక్తులు కూడా mangalagiriలో ఉన్న భక్తులు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని దీన్ని నిరంతరం ప్రతి నెల కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరి దాతలకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే అన్ని దానాలు గొప్పదానం, అందరూ కూడా సేవాభావంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంకా ఇదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఆ పరమేశ్వరుడి కృపగా అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ద్వారా ఈరోజు అలాగే గత సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రతి నెల అమావాస్య రోజు అందరికీ కూడా సుమారుగా ఒక 2000 నుంచి 3000 మంది వరకు భక్తులు రావడం, వారందరికీ కూడా కాశీ అన్నపూర్ణేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా భోజనాలు ఏర్పాటు చేసుకోవడం, అది కూడా పందేటి సాంబశివరావు గారు ట్రస్ట్ చైర్మన్ వారి ఆధ్వర్యంలో అందరి భక్తుల విరాళాలతో అదేవిధంగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరి ఆమోద యోగ్యంతో, అందరి మన్ననలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తులు కూడా మేము ఏర్పాటు చేసిన ప్రతిసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి చాలా చక్కగా మాతో సహకరిస్తూ విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్క భక్తులకు మేము మనసా వాచా కర్మణ అందరికీ కూడా మా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఈ రోజుతో ఆగే ప్రక్రియ కాదు. ఇంకా కొన్ని మా భగవంతుని ఆశీస్సులు మా యందు ఉంటే ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రతి నెల కూడా ఆదివారం అమావాస్య సందర్భంగా ఏదో మాకు తోచిన ఈ సేవా కార్యక్రమాన్ని మీ అందరి సహాయ సహకారాలతో, భక్తుల విరాళాలతో జరుపుతూనే ఉంటాము. ఈ చక్కని సదావకాశం ఆ భగవంతుడు మాకు కల్పించినందుకు, పందేటి సాంబశివరావు గారికి చైర్మన్గా ఉన్నందుకు, అదేవిధంగా అందులో సభ్యులుగా మేమందరం ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. ఇలాంటి మంచి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మంచి కార్యక్రమం జరుపుతున్నందుకు మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఇదే కార్యక్రమాన్ని ఎప్పుడూ ఇంత మంచి సక్సెస్ఫుల్గా చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని మరోసారి కోరుకుంటూ.
శ్రీ గంగాభ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో ఈరోజు స్వామివారికి అమావాస్య గడియల్లో బుధవారం నాడు యావన్ మంది భక్తాగ్రేశ్వరు యొక్క సహకారముతో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి బృందంతో మరియు పందేటి సాంబశివరావు గారి యొక్క ఆధ్వర్యంలో భక్తుల యొక్క సహకారముతో ఈరోజు వందలాది మంది భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇలాగే ప్రతి నెల ఆదివారం కానీ ఆదివారం అమావాస్య కానీ ఏదైనా నెలకొక్కసారి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో మా కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వారు ఈ విధంగా నిర్వర్తించడం, భక్తులకి ఎన్నో చోట్లకి ఎన్నో యాత్రలకు వెళ్ళి ఇది ఒక విడిదిల్లులాగే సేద తీర్చుకోవడానికి ఈ శివాలయానికి వస్తూ ఉంటారు. సరైన భోజనం లేక, సరైన అల్పాహారం లేక, సరైన దాహం లేక ఈ విధంగా బాధ తెలుసుకొని భక్తులకి ఈ సహకారం చేయాలని వీరి యొక్క కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్టు నిర్మించారు. కాబట్టి భక్తులందరూ కూడా అందరికీ కూడా సమానత్వంగానే ఈ యొక్క రుచిగా శుచిగా అన్నపూర్ణ యొక్క ప్రసాదాన్ని అందరూ స్వీకరించి ప్రతి నెల మీ వంతుగా కూడా ఈ మహత్తర కార్యక్రమాన్ని సహాయ సహకారములు అందించి ఈ మహత్తర కార్యక్రమాన్ని కూడా నేను కూడా వీళ్ళలో ఒక భాగస్వామి అవటము, తిరుదేవరపల్లి శ్యామసుందర శాస్త్రిగా అర్చక పర్యవేక్షకుడుగా, అలాగే ప్రధాన అర్చకులైన మహేష్ శర్మగా ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రతి నెల అమావాస్య లేదా అమావాస్య ముందు ఆదివారం నాడు వందలాది మందికి కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపున మీకు వందలాది మందికి అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి అందరూ గ్రహించి ఆ స్వామివారి ప్రసాదమును స్వీకరించాలని కోరుకుంటూ మా కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు.
రామచంద్ర గారు, ఒక నిమిషం ఆపండి అక్కడ. ఓకే.
వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాం.
మా మీడియా వాళ్ళందరికీ కూడా రాని వాళ్ళ.